ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల పదవ పదవ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల పదవ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, చంద్రుడు ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే సంచారం చేస్తున్నాడు. దానివల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. మీరు ఏ కార్యక్రమాలైతే చేయాలనుకుంటున్నారో, ఏ పనులైతే చేయాలనుకుంటున్నారో, ఏవైతే సాధించాలనుకుంటున్నారో, ఏం టార్గెట్స్ పెట్టుకున్నారో, ఏం లక్ష్యాలు పెట్టుకున్నారో అవన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి. మీరు ఒకే ఒక ఒక విషయం చేయాలి అంటే చిత్తశుద్ధితో కృషి చేయాలి. అందులో ఏం కాంప్రమైజింగ్ లేదు. చిత్తశుద్ధితో పనిచేస్తే ఆ పనులన్నీ కూడా మీకు విజయవంతం అవుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున పుణ్యక్షేత్రాలకు కానీ, తీర్థయాత్రలకు కానీ, లేదా దేవాలయాలకు కానీ వెళ్ళాలనుకునే వాళ్ళందరికీ కూడా మీరు హ్యాపీగా వెళ్ళచ్చు. బ్రహ్మాండమైన దర్శనం జరుగుతుంది. స్వామివారి అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీకు నచ్చిన దుస్తుల్ని మీరు ధరించుకోవచ్చు. అలాగే నచ్చిన ఫుడ్ను మీకు తినడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీకు నచ్చిన, మీరు మెచ్చిన వస్తువులను కూడా మీరు ఈరోజు పొందడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఈ రోజున నిద్రాసుఖం కూడా మీకు బ్రహ్మాండంగా కలుగుతుంది. అలాగే స్త్రీలైతే ఖచ్చితంగా విలువైన ఆభరణాలు కూడా ఈ రోజున సేకరించుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా, చాలా ఆనందంగా ఈ రోజున మీరు గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా ఒక రకమైన సంతృప్తి, ఒక రకమైన మానసికమైన ఆనందం, ఒక రకమైన మానసికమైన సంతృప్తి మీకు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు మీ స్నేహితులను కలుసుకుంటారు.
విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే మీ సంతోషాన్ని ఇతరులతో పంచుకుంటారు. అలాగే మీకు ఆనంది ఆనందాన్ని ఇచ్చే పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ రోజున మీరు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళకి అదృష్టం మీ ఇంట తలుపు తడుతుందన్న విషయాన్ని గమనించాలి. అంటే గ్రహస్థితి ఈ రోజున కుంభరాశి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది చంద్రుడి రీత్యా. అందువల్ల మీరు ఖచ్చితంగా కూడా మీ కార్యక్రమాలన్నీ కూడా చిత్తశుద్ధితో కనుక మీరు కృషి చేస్తే అవన్నీ కూడా మీకు సత్ఫలితాలను ఇస్తాయి. అవన్నీ కూడా సఫలీకృతం అవుతాయి, సత్ఫలితాలను ఇస్తాయి, మీకు ఆనందాన్ని ఇస్తాయి, సంతోషాన్ని ఇస్తాయి అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆరోగ్య విషయంలో చూసుకుంటే ఆరోగ్యం కూడా చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో మీరు బాధపడుతూ ఉంటే ఆ అనారోగ్య సమస్యల నుంచి మీకు సాంత్వన లభిస్తుంది, ఒక రిలీఫ్ లభిస్తుంది. అలాగే దీర్ఘకాలిక సమస్యలతో మీరు బాధపడుతుంటే అవన్నీ కూడా ఆ దీర్ఘ సమస్యల నుంచి దీర్ఘకాలిక సమస్యల నుంచి కూడా మీకు ఖచ్చితంగా ఎంతో కొంత రిలీఫ్ రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే ఆర్థిక పరంగా ఎలాంటి లోటు లేదు ఈ రాశి వాళ్ళకి. ఈ రోజున మీకు మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా ఖచ్చితంగా మీకు ఆర్థిక పరంగా ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆదాయం పెరుగుతుంది. మీరు వివిధ మార్గాల ద్వారా మీకు ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరగడంతో పెరగడంతో ఆటోమేటిక్గా మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. మీ పనులన్నీ కూడా వేగంగా పూర్తవుతాయి. దాంతో ఒక రకమైన మానసికమైన సంతృప్తి, మానసికమైన ఆనందం అనేది కలుగుతుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే మీ కుటుంబ కుటుంబ వాతావరణం కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఏ ఏ పనైనా సరే మీరు చాలా ఆత్మవిశ్వాసంగా చేస్తారు. ఏ పనైనా సరే చాలా పట్టుదలగా చేస్తారు. ఏ పనైనా సరే చాలా ఆత్మవిశ్వాసంతో మీరు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఖచ్చితంగా మీకు ఆ పనుల్లో మీరు విజయం సాధించడానికి, మంచి విజయాలు సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి.
అలాగే ఈ రోజున మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా మీకు మంచి లాభాలను తీసుకొచ్చి పెడుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి ఈ రోజున చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది, చదువు మీద వాళ్ళ దృష్టి పెడతారు. ఈ చదువు మీద దృష్టి పెట్టడం వల్ల ఖచ్చితంగా కూడా వాళ్ళకి వాళ్ళు ఖచ్చితంగా కూడా వాళ్ళు విద్యారంగంలో మంచి ఫలితాలను పొందుతారు, సానుకూలమైన ఫలితాలు పొందుతారు. అలాగే వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీలకు కూడా ఈ రోజున ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, అలాగే ఆర్థిక పరంగా కానీ, ఆదాయ పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ఇలాగ అన్ని రకాలుగా కూడా స్త్రీలకు కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. చాలా ఆశాజనకంగా ఉంటుంది. ఆధ్యాత్మిక ఆసక్తి పెరుగుతుంది. ఆధ్యాత్మిక ఆసక్తి పెరిగి మీరు ఆ దైవ దర్శనాలు అవి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దానివల్ల మీరు చాలా ప్రశాంతంగా సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు ఖచ్చితంగా కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే ఆదిత్య హృదయాన్ని హృదయాన్ని పఠించండి. సూర్య అష్టకాన్ని కూడా మీరు పఠించటం వల్ల చాలా అమోఘమైన ఫలితాలు ఉండటానికి అవకాశం ఉంటుంది. సూర్య నమస్కారాలు కూడా చాలా మంచి ఫలితాలను ఇస్తాయి. మరి ప్రేక్షకులందరికీ కూడా మరి ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.